నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త Subhash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, దీపావళి రాబోతోంది కదా, మరి దీపావళి అంటేనే లక్ష్మీ అమ్మవారి ఆరాధన. ప్రతి ఒక్కరికి కావాల్సింది సంపద. సంపద అనంటే మీరు అన్నట్టుగా ఆరోగ్యము అన్నీ ఉంటాయి, కానీ అందరూ అనుకునే సంపద డబ్బు.
అవును, డబ్బు,
మరి డబ్బు కావాలి అని అంటే ముఖ్యంగా అమ్మవారికి ప్రీతికరమైన ఈ దీపావళి అమావాస్య రోజున ఏ రకమైన విధానాన్ని ఆచరిస్తే అందరి ఇంట్లో ఆ సిరుల సంపద కురుస్తుందో వివరించండి.
చిరు సంపద. తప్పకుండా అమ్మ, మంచి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ సంపద అన్నదానికి అనేక అర్థాలు ఉంటాయి. మనకు అష్టలక్ష్ములు ఎలాగో అలాగే మనకు జీవితంలో అష్ట కష్టాలు అనేటటివి కొన్ని ఉంటాయి.
అవునండి.
వాటన్నిటినీ తొలగించుకోవడానికి ఒకే ఒక ఉపాయం లక్ష్మీ కటాక్షము అని అర్థం. లక్ష్మీ కటాక్షము గనక మనకు ఉన్నట్టయితే అన్నీ వాటంతట అవే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది కలియుగం. కలియుగం అనేటటువంటిది దేని మీద ఆధారపడి ఉంది అని అంటే కనుక ధనం మీద ఆధారపడి ఉంది. ధనమూలం ఇదం జగత్ అన్నట్టు ధనముతోనే అన్నీ ముడిపడి ఉన్నాయి. నూటికి తొంభై తొమ్మిది సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించండి, చిట్ట చివరకు మీరు ఎన్ని కష్టాలు విన్నా, ఎన్ని నష్టాలు చూసినా, ఏది చూసినా ఫైనల్గా అది దేంతో ముడిపడి ఉందంటే డబ్బుతోనే ముడిపడి ఉండేటటువంటి అంశాలు చాలా మట్టుకు అవే ఉంటుంటాయి. కాబట్టి జీవితంలో ఆర్థిక పరంగా మనం నిలదొక్కుకోవాలి అని అనుకుంటే ఈ దీపావళి చాలా స్పెషల్ అండి. ఈ దీపావళి అమావాస్య అనేటటువంటిది సిరి సంపదలను మన ఇంటికి తెచ్చుకోవడానికి, అలాగే లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి చాలా అత్యద్భుతమైనటువంటి రోజు అని గుర్తించవచ్చు. అలాగే ఈ ధనత్రయ ఈ ధనత్రయోదశి దీపావళికి చాలా దగ్గర సంబంధం ఉంది. ధనత్రయోదశి రోజున ఏం చేస్తామంటే ఆకాశ మార్గంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట. దీపావళి అమావాస్య రోజున ఎవరైతే ధనత్రయోదశి రోజున పూజించినటువంటి స్త్రీ యంత్రం కావచ్చు, మేరు యంత్రం కావచ్చు, లేదా లక్ష్మీదేవికి సంబంధించిన డాలర్ కావచ్చు, ఆ ధనత్రయోదశి రోజున పూజించే ఏ వస్తువైనా సరే దీపావళి రోజున మన ఇంటికి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రము.
ఓకే.
ఎందుకంటే పూర్వకాలంలో లక్ష్మీ కటాక్షము పొందడానికి ఎన్నో మార్గాలను, ఎన్నో రకాలైనటువంటి విధి విధానాలను మన పూర్వీకులు మనకు శాస్త్ర దృక్పథం ద్వారా అందించినారు. కాబట్టి ఈ దీపావళి పండగ అనేటటువంటిది లక్ష్మీ కటాక్షాన్ని పొందడంతో పాటు వృత్తిరీత్యా, వ్యాపారరీత్యా, ఆరోగ్యరీత్యా, ఐశ్వర్యరీత్యా అన్నిటికీ కూడా మూల కారణమైనటువంటిది ఈ దీపావళి పండగ. కాబట్టి ఈ దీపావళి రోజున అందరికీ కూడా ఒక చక్కనైనటువంటి ఉపాయం చెప్తాను.
మనము ప్రతిరోజు ఇంట్లో వాడుకునేటటువంటి ఉప్పు ఉంటుంది.
అవునండి.
అలాగే ఉప్పు అంటే లక్ష్మీదేవితో సమానం. దాన్ని లవణము అని అంటారు సంస్కృతంలో. లవణ దీపం వెలిగించాలి. లవణ దీపం వెలిగించడం వల్ల ఏమవుతుంది అని అంటే కనుక ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎస్పెషల్లీ లక్ష్మీ దీపము అని అంటే కనుక మనం ఉప్పు మీద వెలిగించినటువంటి దీపాన్ని లక్ష్మీ దీపము అంటే పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఈ దీపావళి రోజున ఎవరైతే ఇంట్లో చక్కగా శుచిగా శుభ్రతగా అన్నీ క్లీన్గా చేసేసుకొని లక్ష్మీ దీపాన్ని ఈ రోజున వెలిగిస్తారో వాళ్ళ ఇంటిలోకి లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. అయితే మామూలు రోజుల్లో మనం ఉప్పు మీద దీపం వెలిగించేసి మామూలుగా ఒక వత్తి పెట్టేసి చక్కగా ఒక దీపం పెట్టేసి వెలిగిస్తుంటాం. కానీ ఈ దీపావళి చాలా స్పెషల్. ఎవరైతే ఈ దీపావళి రోజున నాలుగు గవ్వలు, నాలుగు గోమతీ చక్రములు, అలాగే శంఖములు, చిన్న చిన్న శంఖములు దొరుకుతాయి, అవి పూజా స్టోర్లో దొరుకుతాయి. ఈ మూడు రకాలైనటువంటి వస్తువులు తీసుకోవాలి.
అన్ని నాలుగు నాలుగు
అన్ని నాలుగు నాలుగు తీసుకోవాలి. శంఖములు నాలుగు, గవ్వలు నాలుగు, లక్ష్మీ గవ్వలు, లక్ష్మీ గవ్వలు నాలుగు, గోమతి చక్రములు నాలుగు, ఇలా అన్ని నాలుగు నాలుగు కలిస్తే పన్నెండు అవుతాయి.
లక్ష్మీ గవ్వలా అండి?
ఈ పన్నెండు వస్తువులను చక్కగా ఒక ఇత్తడి పళ్ళెం కానీ, రాగి పళ్ళెం కానీ, విస్తరాకు కానీ, ప్లాస్టిక్ లాంటిది కానీ, మనం తినేటటువంటి ప్లేట్ కానీ వాడకూడదు.
స్టీల్,
స్టీలు కూడా వాడకూడదు. తప్పకుండా కంచు వాడవచ్చు, కంచు పదార్థం వాడవచ్చు, ఇత్తడి వాడవచ్చు, రాగి పళ్ళెం వాడవచ్చు.
ఓకే,
ఈ మూడిట్లో ఏదైనా ఒక వస్తువు తీసేసుకొని అందులో చక్కగా సమాంతరంగా ఉప్పు వేసేసుకోండి. అది కూడా మనం తినేటటువంటి ఉప్పు కాదు, సన్నపు ఉప్పు కాదు, కళ్ళుప్పు అని ఉంటుంది, దొడ్డుప్పు.
కల్లుప్పు.
ఆ దొడ్డుప్పుని దాని సమాంతరంగా వేసేసుకోండి. దానిపైన పద్మం ముగ్గు వేయండి. ఆ పద్మం ముగ్గు దేనితో వెయ్యాలి? పసుపు, కుంకుమ ఈ రెండు ద్రవ్యములు కలిపి వెయ్యాలి.
ఓకే.
పసుపు వేసేసి దాని మీదకి వెళ్ళి కుంకుమ వేయడం కాదు, పసుపు కుంకుమ రెండు కలిపి దాన్ని పద్మం ముగ్గు వేసేసి మధ్యలో ఏం పెట్టాలి? కన్ మన దీపపు కుంది పెట్టాలి.
ప్రమీదన
దీపపు మట్టిదైనా పర్వాలేదు, లేదు అనంటే ఇత్తడిదైనా పర్వాలేదు, కంచు ప్రమిదైనా పర్వాలేదు, లేదా పిండితో చేసినటువంటి అంటే బియ్యపు పిండితో చేసినటువంటి ప్రమిదైనా పర్వాలేదు. ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీ కటాక్షం కావాలి అంటే మట్టి పాత్ర కావచ్చు, లేదు అంటే పిండితో చేసినది ఇంకా చాలా శ్రేష్టము, విశేషము.
విశేషం. ఓకే.
కాబట్టి ఈ పిండితో చేసినటువంటి ప్రమిదను పెద్దదిగా చేసుకోవాలి. దాదాపు ఒక కన్ పెద్ద అఖండ దీపం ఎలాగైతే ఉంటుందో ఆ మోతాదులో ఆ యొక్క దీపాన్ని చేసుకోవాలి. చేసుకొని దాంట్లో చక్కగా నెయ్యి వెయ్యాలి. చాలామంది చేసేట తప్పు ఏంటంటే నూనె వాడుతూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం తొందరగా సిద్ధాంచం నెయ్యే వాడాలి. కాబట్టి ఆ నెయ్యితో చేసినటువంటి దీపం వెలిగించాలి. వెలిగించి నేను చెప్పినటువంటి వస్తువులు గవ్వలు, ఆ తర్వాత గోమతి చక్రములు, ఆ తర్వాత శంఖములు, ఈ నాలుగు ఈ మూడు పదార్థాలు ఎక్కడ పెట్టాలి అంటే ఆ దీపం వెలిగించిన తర్వాత దక్షిణం వైపు గవ్వలు పెట్టాలి, ఉత్తరం వైపు ఈ యొక్క శంఖములు పెట్టాలి, దీపపు ముందు భాగంలో మా గోమతి చక్రములు వెలిగించాలి.
శంఖం.
అంటే మూడు దిక్కుల ఆ యొక్క ద్రవ్యములు పెట్టాలి.
ఓకే.
వెనక భాగము చిల్లర నాణెములు పెట్టాలి. అంటే కాయిన్స్.
ఎన్ని అండి?
కాయిన్స్ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ మన స్తోమతకు తగినటువంటి ఎన్ని అయితే అన్ని పెట్టవచ్చు.
హ్మ్.
లేదా కనీసం తక్కువ తక్కువ పదకొండు అయితే తప్ప తప్పకుండా పెట్టాలి.
హ్మ్.
అవి కూడా పూర్వకాలంలో రాగి నాణాలు పెట్టేవాళ్ళు, అప్పుడు పూర్వ పద్ధతి ఆచారం. కానీ ఇప్పుడు రాగి నాణాలు మనకు దొరుకుతాయో దొరకయో మనకు తెలియదు.
అవును. అవును.
దొరికితే రాగి నాణాలు పెట్టండి, దొరకకపోతే కనీసం చిల్లర కాయిన్స్ అయినా పెట్టండి. ఇలా నాలుగు వైపులా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు పెట్టడం వల్ల నీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది.
హ్మ్.
నీకున్నటువంటి ఆర్థిక బాధలు తొలగిపోతాయి. అలాగే నీకున్నటువంటి వృత్తి వ్యాపార బాధలు తొలగిపోతూ ఉంటాయి. నీకు డా రావాల్సిన డబ్బు, ఎవరికైనా చాలామందికి బయట డబ్బులు ఇచ్చేస్తుంటారు అప్పులు, మన వాడే కదా అని చెప్పి మనం ఏం పట్టించుకోము. కానీ మనకు అవసరమైనప్పుడు ఆ డబ్బులు తిరిగి రావు.
అవును.
చెప్పులు అరిగిపోయేంత వరకు కూడా తిరిగి రావు. ఎవరైతే ఇలాంటి దీపము వెలిగిస్తారో, ఈ లవణ దీపము అది దాదాపుగా ఒక పదకొండు రోజులు వెలిగించండి. ఇది అమావాస్య దీపావళి కాబట్టి ఈ రోజున వెలిగించుకోండి.
హ్మ్.
ఈ దీపావళి నుంచి ఒక పదకొండు రోజుల పాటు కంటిన్యూగా వెలిగించండి.
ఓకే.
ఎవరికైతే డబ్బు ఆగిపోయిందో ఆ ఆగిపోయినటువంటి డబ్బు తడుచుకుంటూ మీ ఇంటికి వస్తుంది.
హ్మ్.
ఆ ఎవరైతే మీకు ఇవ్వవలసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఫోన్లు చేసి మరీ మీకు ఇచ్చేస్తారు. అంత విశేషం.
ఇప్పుడు ఈ పదకొండు రోజులు చేస్తున్నప్పుడు ఏ రోజు ఉప్పు ఆ రోజు మార్చడము, ప్రమిద మార్చడం చేయాలా?
తప్పకుండా మార్చుకోవాలి, తప్పకుండా మార్చుకోవాలి.
ఈ నాణాలు ఇవి కూడా మార్చాలా? అవే పెట్టాలి?
అవి అవి మార్చాల్సిన, ఓన్లీ మార్చుకోవాల్సింది లవణము, అంటే ఉప్పు మాత్రమే మార్చుకోవాలి, ప్రమిద మార్చుకోవాలి అంతే.
అవి అవే పెట్టాలి. ఉప్పు, ప్రమిద. హ్మ్.
మిగతావన్నీ యాజ్ అలాగే ఉండాలి. మొదటి రోజు ఏ పద్ధతితో వెలిగించావో చివరి రోజు వరకు అదే వరకు వెలిగించాలి. అది దేనికి? డబ్బులు రావడానికి. లేదు నాకు డబ్బులు వచ్చేది ఏంటంటే నాకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమీ లేవు, లక్ష్మీ కటాక్షం నా మీద ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఒక్కటే రోజు ఆ దీపావళి అమావాస్య రోజున ఒకటే రోజు లవణ దీపం వెలిగించండి.
ఏ సమయంలో అండి విశేషంగా?
ఈ ఇది వచ్చేసి వెలిగించేటటువంటి సమయము రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య కాలంలో వెలిగించాలి. అది ఎందుకు వెలిగించాలి అని అంటే కనుక ఆ సమయం సింహలగ్న కాలము, ఆ సమయంలో వెలిగించాలి. అంత సమయం నాకు లేదు అని అంటే కనుక ప్రదోష కాలము, సాయంకాలము ఆరున్నర నుండి ఏడు గంటల మధ్య కాలంలో ఈ దీపం వెలిగించండి.
సాయంకాలం. హ్మ్.
అంటే మామూలుగా తీవ్రమైనటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్నారు అంటే రాత్రి పడుకునే ముందు ఆ దీపం వెలిగించండి.
ఓకే. హ్మ్.
లేదు ఏం ఆర్థికపరమైన ఇబ్బందులు ఏం లేవండి, డబ్బు మాకు చాలా సమృద్ధిగా ఉంది, అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు అని వెలిగించే వాళ్ళు ప్రదోష కాలంలో ఆరున్నర నుంచి ఏడు గంటల వరకు ఈ లవణ దీపం ఈ దీపావళి అమావాస్య రోజు వెలిగించండి. మీ జీవితంలో ఎన్నో మెరాకిల్స్ జరుగుతాయి, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. సాక్షాత్తు లక్ష్మీ కటాక్షం కలగడానికి ఇది ఒక చక్కని ఉపాయం అమ్మ.
గురుగారు, దీపావళికి ప్రత్యేకించి అంటే ఎక్కువగా శత్రువుల వల్ల భయపడి ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. ఎప్పుడు వాళ్ళ వల్ల ఏ ముప్పు మాకు వస్తుందో అనుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలా శత్రు భయం నుంచి బయటపడాలన్నా చాలా మంది ఈ మధ్యకాలంలో చూస్తున్నాము నరదృష్టి ఎక్కువైపోతుంది.
అవును.
ఇంటి పైన కానివ్వండి, ఇంట్లో ఉన్న వాళ్ళ పైన కానివ్వండి.
అవును.
దీనివల్ల వాళ్ళు పైకి ఎదగలేరు. దీనివల్ల ఆరోగ్య సమస్యలు, రకరకాల ఇబ్బందులు. వీటన్నిటికీ ఏదైనా విధానం ఆచరిస్తే ఫలితం ఉంటుందా, ముఖ్యంగా ఈ దీపావళి రోజున?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్యమోహాయ మహామాయా ప్రయశ్చతి. శత్రువుల భీతి అనేటటువంటిది మనిషి జీవితంలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. అంటే వాళ్ళ వాళ్ళ కేటగిరీని బట్టి, వాళ్ళ వాళ్ళ యొక్క వ్యవస్థను బట్టి, వాళ్ళ వాళ్ళ రేంజ్‌ని బట్టి ప్రతి ఒక్కరికి శత్రువులు ఉంటారు. అది స్త్రీకైనా, పురుషుడికైనా, చిన్న పిల్లవాడికైనా, పెద్దవాడికైనా, ఎవ్వరికైనా శత్రువులు అనేటటువంటి వారు ఎక్కడి నుంచో పుట్టుకురారు. మన జీవితంలో మనకు సాన్నిహిత్యంగా ఉండి మనతో మనము మనవాడు అనుకునేవాడి నుంచి శత్రుత్వాలు పుట్టుకొస్తాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శత్రువులు ఎక్కడి నుంచో దూరం నుంచి రారు. మనతో సాన్నిహిత్యంగా ఉన్నటువంటి వారే మన శత్రువులుగా అయిపోతారు. Because అంటే మనిషి ఓర్వలేనితనము, అలాగే చేతకనితనము, అలాగే మనిషి ఈర్ష్య, అసూయ, ద్వేషము నుంచి పుట్టుకొచ్చేటటువంటిది శత్రుత్వము అని దానికి పేరు. ఒక మనిషి ఎదుగుతున్నాడు, ఒక మనిషి వృద్ధిలోకి వస్తున్నాడు అని అంటే వెంటనే పక్కన ఉన్నటువంటికి ఈర్ష్య, ద్వేషం పెరిగిపోయి అబ్బా అని అన్నాడు అనుకోండి, కనీసం ఆ వ్యక్తిని చూసి ఎదుగుతున్నాడు, వీనికి ఎలా కింద పడేయాలని మనసులో ఒక భావన వచ్చిందంటే చాలు, ఆ మనిషి యొక్క పతనం ప్రారంభమవుతుంది. ఎందుకంటే నర యొక్క నరుడి యొక్క దృష్టి అంత భయంకరమైనటువంటిది అని అర్థం. రాక్షసుల దృష్టి పడితేనైనా కూడా తప్పించుకోవచ్చు, కానీ నరదృష్టి నుంచి తప్పించుకోవడము అంత సులభమైనటువంటి విషయం అయితే కాదు. అందుకే నరదృష్టి అనేటటువంటిది, నెగిటివ్ ఇంపాక్ట్ అనేటటువంటిది మనిషిని అంత కృంగదీస్తుంది.
హ్మ్.
శత్రువులు అనేటటువంటి వారు మనిషి జీవితంలో పెరిగిపోతుంటారు. Because మన చిన్న అంటే డౌన్ టు ఎర్త్ నుంచి మనం జీవితంలోకి అంచెలంచెలుగా ఎదుగుతున్నాము, మనకు మంచి పేరు వస్తుంది, మనకు జీవితంలో మంచి హోదా వస్తుంది, మన పక్కనున్న వాడికి రావట్లేదు కదా, మనకంటే వెనుకొచ్చారు, వీళ్ళకి పేరు వస్తుంది అని చెప్పి ఎప్పుడైతే పక్కనున్న వాళ్ళు చెవులు చెవులు కొరుక్కొని ఎలాగైనా ఈమెను కిందికి లాగేయాలి, లేదా ఈయనను కిందికి లాగేయాలి, లేదా ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ పనిచేస్తున్న సీఈఓ అయ్యే అధికారం ఉన్నప్పటికీ కూడా అతన్ని కానివ్వకూడదు, ఇలా అతని కిందికి లాగేయాలి, లేదా అతని మీద రూమర్స్ స్ప్రెడ్ చేయాలి, అతన్ని నీలాప నిందలు చేసేయాలి, పది మందికి ఆమె గురించి కానీ ఆయన గురించి కానీ చెడుగా చెప్పాలి అనేటటువంటి విషయాలు ఉంటాయి చూసారా, మనిషిని అంచెలంచెలుగా కిందికి లాగేస్తూ ఉంటుంది. దానినే మనము మన భాషలో ఏమంటాము అని అంటే గనక నరదిష్టి అంటూ ఉంటాము. అలాగే నెగిటివ్ ఇంపాక్ట్ అని పిలుస్తూ ఉంటాము. దానిని మనం భయం ఎక్కువైపోయి శత్రువుల బాధ అని అంటుంటాం. ఆ శత్రువులు ఎవరో మళ్ళీ కంటికి కనిపించరు. పోనీ ఏదైనా అందాము, వాళ్ళతో గొడవ పడదామంటే ఆ శత్రువు ఎవరో మనకు తెలియదు. అంటే ఇన్ని రకాలైనటువంటి విధానాలు మనిషి జీవితంలో ఉంటూ ఉంటాయి.
హ్మ్.
కాబట్టి వీటన్నిటి అంటే కంటికి కనిపించనటువంటి ప్రభావమే ఈ శత్రుభీతి, భయము, ఆందోళనలు, ఇవన్నీ మనిషిని కృంగదీస్తూ కృంగతీ ఏం చేయాలో అర్థం కాదు.
ఆ!
ఇంకోటి దైవిక పరంగా చెప్పాలి అని అంటే కనుక ఒక మనిషికి శత్రుభీతి కానీ నరదృష్టి ఉంటే కానీ ఉన్న ఉంటే ఒకవేళ మనిషి జీవితంలో ఎలాంటివి ఉంటాయి అంటే కనుక శాస్త్రీయ దృక్పథం ప్రకారము తిండి సరిగ్గా సహించదు, నిద్ర సరిగ్గా పోడు, అలాగే కలలు విపరీతంగా పడుతూ ఉంటాయి, నిద్రలో మెలకువలు ఎక్కువగా వస్తూ ఉంటాయి.
హ్మ్.
అలాగే మనిషి ఎక్కడైనా కూర్చుంటే శరీరం వాలిపోవడము, నిద్ర మబ్బు ఎక్కువగా రావడము, ఆలోచనలు విపరీతంగా పెరిగిపోవడము, పని మీద ధ్యాస లేకపోవడము, ఇవన్నీ కూడా నెగిటివ్ ఇంపాక్ట్, శత్రు భీతి వల్ల లేదా నరదృష్టి వల్ల ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఈ యొక్క క్రమ పద్ధతిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉంటే నీ జీవితంలో నీకు శత్రుభీతి ఉన్నట్టే, అలాగే నీకు నరదిష్టి తగిలినట్టే, నీ జీవితంలో నువ్వు ఏదో ఒక రకంగా అన్నీ ఒకటి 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 డౌన్ఫాల్ అంటే నష్టపోవడం ప్రారంభం అయ్యేటటువంటి సూచనలు నీ జీవితంలో మొదలవుతాయి అని అర్థం చేసుకోవాలి. కాబట్టి శత్రుభీతి అన్నదానికి ఇవన్నీ దాని కేటగిరీస్ కిందికి వస్తుంటాయి. కాబట్టి అలాంటివి ఉన్నప్పుడు భగవత్ ఆరాధన చేసుకోవడం. పూర్వకాలంలో ఏంటంటే మనకి ఏదైనా గాయం తగలకుండా యుద్ధానికి వెళ్ళేటప్పుడు మన శరీరానికి కవచం వేసేవాళ్ళు. ఎందుకు? గాయం తగులుతుందేమో అని భయంతో.
హ్మ్.
అలాగే ఈ నెగిటివ్ ఇంపాక్ట్ మన మీద పడకుండా మన శరీరానికి కూడా ఒక రక్షణ కావాలి. ఆ రక్షణ దేని ద్వారా సాధ్యపడుతుందంటే దైవిక పరమైనటువంటి వస్తువులకు సాధ్యపడుతుంది. కాబట్టి నీ జీవితంలో ఎవరికైనా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది లేదా నీ జీవితంలో శత్రువుల బాధ ఎక్కువగా ఉంది అని అంటే గనక నీ జీవితంలో ఒక కరంగలి మాల వేసుకో. నెగిటివ్ ఎనర్జీ నీ దాకా రాకుండా కాపాడుతూ ఉంటుంది.
హ్మ్.
లేదా కరంగలి మాల వేసుకోవడం నీకు అవకాశం లేదు, నీకు శత్రువుల భీతి చాలా ఎక్కువగా ఉంది అంటే ఒక ప్రవాళ గణపతి నీ మెడలో వేసుకో.
హుహు.
లేదు అని అనుకుంటే ఒక మరకత గణపతి దొరుకుతుంది. మరకత గణపతి వేసుకుంటే నీ జీవితంలో ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. నెగిటివ్ అంటే శత్రువుల బాధ ఉండదు. నీ జీవితంలో నరదృష్టి చెడు దృష్టి అనేటటువంటి నీ మీద పడకుండా అదొక రక్షణ కవచంలా నిన్ను కాపాడుతూ ఉంటుంది. లేదు ఇవన్నీ వేసుకోవడం కుదరదు అని అన్నారనుకోండి, జేబిలో ఒక చిన్న యంత్రం దొరుకుతుంది.
హ్మ్.
అది సర్వరక్షా యంత్రము అని చెప్పేసి ఒకటి ఉంటుంది. చిన్న యంత్రం, అది మామూలుగా మనం పర్సులో కూడా క్యారీ చేసుకోవచ్చు.
ఓకే.
సర్వరక్షా యంత్రం పెట్టుకోండి. అది పెట్టుకున్నట్టు కూడా ఎవరికి చెప్పకండి. అది ఎందుకు అని అంటే గనక అది పెట్టుకోవడం ద్వారా ఎవరైనా నీ గురించి చెడుగా ఆలోచించినా, నీ గురించి ఎవరైనా చెడుగా భావన చేసుకున్నా, లేదా నిన్ను కిందికి లాగేయాలని చూసినా, లేదా నీ మీద రూమర్స్, లేదా నీ మీద ఏదైనా నీలాప నిందలు వేయాలనుకున్నా అది నీ దాకా రాకుండా అది నిన్ను ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అంటే ఈ మధ్యకాలంలో చెప్తున్నాను, ఇప్పుడు జరుగుతున్న ఎండాకాలం వచ్చిందనుకోండి, మనకి ఎండ తాకిడి చాలా ఉందనుకోండి, ఎండ ఎండ వేడి మన మీద పడకుండా, అంటే ఎండ తాకిడి మన మీద పడకుండా జేబులో ఉల్లిగడ్డ పెట్టుకునేవారు తెలుసా మీకు? తెలీదా? ఆ ఉల్లిపాయను పెట్టుకుంటే వడదెబ్బలు తాకవు మనకు.
తెలీదండి. ఓకే.
ఆ! చాలామంది మగవాళ్ళు ఏం చేస్తారంటే ఎండాకాలం వచ్చిందంటే జేబులో ఒక ఉల్లిపాయ వేసుకునేవాళ్ళు.
<chuckles> ఆహా!
ఇప్పటికీ కూడా చాలామంది పాటిస్తారు. కొంతమంది అంటే ఈ వడదెబ్బలు తాగలకుండా, ఆ సూర్యుడి యొక్క వేడి ఎక్కువగా మన మీద పడకుండా ఉల్లిపాయను జేబులో పెట్టుకొని బయటకు వెళ్ళి అంటే ప్రయాణ ఈ పనులు చేసేవాళ్ళు ఎక్కువగా ఉండేటటువంటి వాళ్ళు.
హుహుహు.
కాబట్టి ఈ కష్టపడి పని చేస్తూ ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు తప్పకుండా జేబులో ఒక ఉల్లిపాయను పెట్టుకునేవాళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
కాబట్టి అది ఎందుకు?
వేడి యొక్క ఉష్ణోగ్రత మన మీద పడకుండా ఆ ఉల్లిగడ్డ పెట్టుకోవడం ద్వారా ఏమవుతుంది, మన శరీరం చల్లదనంగా ఉంటుందట.
హ్మ్. హ్మ్.
అంత తాకిడి, అంత ఉష్ణోగ్రత మన మీద పడినా కూడా అది మన బాడీ రియాక్షన్ ఇవ్వదట. కాబట్టి అందుకే అలా వేసుకునేవాళ్ళు. అలాగే మన శరీరం రక్షగా పొందడానికి కొన్ని ఆహ్, తాంత్రిక పరమైనటువంటి విద్యల్లో ఈ యంత్రము అనే సర్వరక్షా యంత్రం దాని పేరు. ఆ సర్వరక్షా యంత్రం కూడా పెట్టుకుంటే మనకు ఈ నెగెటివ్ బాధ, శత్రువుల భీతి నుంచి మనం బయటపడవచ్చు.
ఓకే.
చాలామందికి ఎవరికి ఎక్కువ శత్రువులు ఉంటారో తెలుసా? వృత్తి వ్యాపారం చేసే వాళ్ళకు, ఆహ్, మీలాంటి యాంకర్స్‌లకు, అలాగే మాలాంటి జాతకాలు చెప్పే వాళ్ళకు, సినిమా సెలబ్రిటీస్‌కు, అలాగే రాజకీయ నాయకులకు, అలాగే ఇలా కేటగిరీ వాళ్ళ వాళ్ళ కేటగిరీస్‌లో ఎవరైతే ఉంటారో అలా ప్రతి ఒక్కరికి శత్రువులు వాళ్ళ వాళ్ళ స్థానంలో ఉంటూ ఉంటారు.
హ్మ్.
ఎందుకు? అంటే వాళ్ళు ఎదుగుతున్నారు అనంటే వాళ్ళని ఎప్పుడెప్పుడు తొక్కేయాలి, ఎప్పుడెప్పుడు వాళ్ళ స్థానంలోకెళ్ళి మనం కూర్చోవాలి అని ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారికి ఈ యొక్క యంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. యంత్రం అయితే యంత్రము, ఏదో యంత్రం పెట్టుకోనటువంటి వాళ్ళు మెడలో ఒక లాకెట్టు, లాకెట్ కూడా వేసుకోవాలి, ఒక కరంగలి మాల ఇలా ఇలాంటివి వేసుకోవడం ద్వారా అంటే అవి ఏమవుతాయంటే దైవిక పరమైనటువంటి వస్తువులు ఎప్పుడైతే ధరిస్తామో మన శరీరం మీద నెగెటివ్ ఇంపాక్ట్ పడకుండా అది మనల్ని రక్షిస్తూ ఉంటుంది.
ఓకే.
శత్రువులు ఎవరైనా మన మీద దాడి చేద్దామనుకున్నా, మన గురించి ఏదైనా నెగెటివ్ స్ప్రెడ్ చేద్దామనుకున్నా అది మన దాకా రాకుండా ఒక రక్షణ కవచంలా మనల్ని ప్రొటెక్ట్ చేసేటటువంటి అంశాలు ఇలా చాలా ఉన్నాయి. ఇలాంటి వస్తువులు ఏదో ఒక వస్తువు మెడలో ధరించుకోవడం వల్ల వాళ్ళకి శుభం, లాభం కలుగుతుంది. లేదు ఇవన్నీ వేసుకోనండి, నాకు అవన్నీ నమ్మకం లేదు అంటే మీరు ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని గనక ప్రతిరోజు స్నానం చేసిన వెంటనే ఒక్క పదకొండు సార్లు చదువుకుంటే గనక తప్పకుండా శత్రుభీతి తొలగిపోతుంది అని శాస్త్రము. అది ఏమిటి అంటే ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి చాలా పెద్దగా ఉంటుంది. నేను చిన్నగా చెప్తాను. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవనకృశానాం జ్ఞానీనమగ్రగణ్యం సకల గుణ నిధానం వానరానామధీశం రఘుపతి ప్రియభక్తం వాతజాతం నమామి. ఘోష్పాదీకృత వారాసిం మసకీకృత రాక్షసం రామాయణం మహామాలరత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పావారి పరిపూర్ణలోచనం మారుతిం నమతా రాక్షసాంతకం. ఈ మంత్రాన్ని చదువుకోవడం వల్ల అంటే పూర్వకాలంలో రాక్షస భీతి ఉన్నటువంటి వాళ్ళు ఈ మంత్రాన్ని అంటే ఆంజనేయ స్వామి మంత్రాన్ని చదువుకుంటే రాక్షసుల దగ్గరికి వచ్చేవాళ్ళు కాదట. ఈ కలియుగంలో రాక్షసులు ఎవరు? మనతో ఉండి మన వెన్నుండే ఉండి గోతులు తీసేవాళ్ళు రాక్షసులు. అలాంటి వారు మన దగ్గరికి రాకుండా ఉండడానికి ఈ మంత్రం చదువుకుంటే తప్పకుండా వాళ్ళకు ఒక రక్షా కవచం ఏర్పడి ఆ భగవంతుడు వాళ్ళని చల్లగా చూస్తాడండి. శ్రీమాత.
ధన్యవాదాలు గురుగారు.